కాదు చూసినావా చూసినావా? ఆగా ఇంకేమేం చేస్తాడు చూడు, ఇప్పుడే పొడిచేస్తా కాదు. ఇంకొన్ని రోజులు అచ్చా ఆగా చూసినావా?
సరే కొంచెం
ఈసారి గట్టిగా మొత్తం ఇష్టం వచ్చినట్టు
ఆజాము నీకు మళ్ళీ చేయి తెగుద్ది, నా మాటిని లాగెత్తరు. హోయ్ లగెత్ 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 రా లగెత్తు పరిగెత్ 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 యబ్బ పరిగెత్తరా బాట్కా.
బావా ఆగు, నన్ను చంపేస్తుంది. ఆగు బావా. అమ్మా వస్తుంది. అమ్మా బావా నన్ను చంపేస్తాడంట నన్ను. ఇగో ఇమ్రాన్ ఇప్పుడు నావాడు, గుర్తుపెట్టుకో. అమ్మా
నమస్తే చెప్పుకుంటా పక్కన నుంచి పెట్టు.
పక్కన చూస్తలేరా మరి?
అక్క మంచిగా మాట్లాడి చెప్తున్నా, ఆయన ఇంకోసారి ఇష్టం వచ్చిన మాట్లాడుతా.
ఏంది
ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు? ఎందుకు కొడతావు?
నువ్వు చూసినావా?
మేము తిరగలే, తిరగడానికి
అరే ఇప్పుడు మరి దొరికినావు కదరా వేసిన కొడుక.
రోజు వీడియో వచ్చేసి ఏంటంటే ఈ రోజు నుంచి మనం మంచిగా మారిపోవాలనుకుంటున్నాం. ఎందుకంటే
అందరి చేత గుడ్ బాయ్ అనిపించుకోవాలి.
టైం చూస్తే ఫోర్ అవుతుంది. ఫోర్ అయితే మనోడు వచ్చి టీ టైం దగ్గర టీ తాగే టైం అయితే అవుతుంది. కాబట్టి నేను ఏం చేస్తా అంటే ఇప్పుడు ఆమె చూస్తే నేను ఇంటికి వెళ్ళిపోయింది, జిగురు చూస్తే వాళ్ళ ఇంటి దగ్గర ఉంది. కాబట్టి ఇలా ముగ్గురిని కలిపి ప్లాన్ ఒకటి చేయొచ్చు. జిగురు ముందే తీసుకొచ్చి ప్లాన్ మొత్తం చెప్పచ్చు. ఏం చేయొచ్చు అంటే మీరే చూడని తెలుస్తుంది. నేను ఎందుకు పిలిచా అంటే ఈ రోజు ఏం పక్కన పడుకోవడం కాదు. ఏం చేస్తావంటే నువ్వు అక్కడ నుంచి చూస్తూ ఉండు, మనోడు వస్తాడు టీ తాగడానికి. నువ్వేం చేస్తావు అంటే వచ్చిన వెంటనే ఒక ఐదు నిమిషాలు ఆగి నువ్వు రా, వచ్చి అలా మాట్లాడాలి కలిపి సరే నేను చేయాల్సింది నేను చేస్తాను. సరే సో అయితే మనం ఇంటికి వస్తే ఇస్తాం. ఆమె నిన్న నుంచి ఇంటికి రాలేదు, మరి ఏం చేస్తుంది చూడొచ్చు.
ఏమైంది?
ఇక్కడ నీకు ఒకటి చెప్తా, బయట రా. నువ్వు ఇక్కడికి వచ్చిన తర్వాత హ్యాపీగా ఉన్నావా?
అక్కడ హ్యాపీగా లేను, ఇక్కడ హ్యాపీగా లేను. నా లైఫే నాశనం అయిపోయింది.
ఎప్పుడు వస్తావు మరి ఇంటికి?
రాను. ఆయన పైకి వచ్చి ఎప్పుడైతే ఉంటుందో, ఆయన పైకి వచ్చినప్పుడు నేను వస్తాను, అప్పటిదాకా రాను.
ఆయన పైకి రాడు, ఏం రాదు. చెప్పేది నేను ఇగో
మరి ఇప్పుడు ఆడ ఉండి కూడా వేస్ట్ కదా మరి. నేను ఆయన లేదు, నేను ఎందుకు ఉండాలి?
ఇప్పుడు నువ్వు నీకు చెప్తున్నా, నువ్వు పోయావని చెప్పి ఆయన ఇంకా ఎక్కువ చేస్తుంది. ఇప్పుడు ఇప్పుడు దాకా ఇంట్లో తిరిగేవాడు, ఇంట్లో కలిసేవాడు, ఇప్పుడు బయట కలుస్తున్నాడు.
నీ నీ మాటలు కూడా నేను నమ్మలేను. ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా చెప్తావు. ఒకసారి నా సైడ్ అంటావు, ఒకసారి ఆయన సైడ్ అంటావు. నేను
నేను ఎవరి సైడ్ ఉండా, నేను అటు సైడ్ ఉన్నా ఈ సైడ్ ఉన్నా, కానీ నమ్మడం కంటే చూపిస్తాను, నమ్ముతావు కదా.
కళ్ళతో చూసి అయితే నమ్ముతాను.
అయితే మరి నీకు ఒకటి చూపిస్తాను, నువ్వు ప్లేస్ ఉంది కదా.
ఇప్పుడు ఏం మళ్ళీ దాంతో తిరుగుతుందా?
నేను చెప్తే నేను చెప్పను, నేను డైరెక్ట్ చూపిస్తాను దాన్ని.
ఇప్పుడు డైరెక్ట్ చూపిస్తా అంటున్నా కదా.
అంతే.
సరే ఒక నిమిషం ఆగు.
ఎందుకు దా చెప్పు. ఏమైంది?
ఏంది ఏమైంది? ఇప్పుడు డైరెక్ట్ చూసి అయితే నిజంగా పొడిచేస్తాను.
ఎవరిని పొడిచి చంపేస్తావు?
ఎవరిని దాన్ని పొడుస్తావు ఇప్పుడు అంటున్నావు కదా.
నువ్వు ఏం చేస్తావంటే సూప్లో ఉండు, సూప్స్ ఉందా సూప్స్లో ఉండు, మన వాళ్ళు ఇక్కడికి వస్తారు. వీళ్ళకి కూడా చెప్తే నమ్మట్లేదు, వీళ్ళు కూడా నీతో ఉంటారు. నేను ఉంటా కానీ నేను కనిపించా. నేను
నువ్వు కనిపించవు, నువ్వు ఎందుకు కనిపిస్తావు?
కనిపించా, నువ్వు కనిపించాక మళ్ళీ నేనే ఇదంతా చేసాను అనుకుంటారు. కాబట్టి చూస్తావు కదా, నమ్ముతావు కదా. ఇప్పుడు కనిపిస్తే ఏం చేస్తావు?
కళ్ళతో చూసి నమ్ముతా. ఏం చేస్తాను?
పొడిచేస్తావా? ఈరోజు ఒక మర్డర్ అయిపోతుంది.
వచ్చి వచ్చి స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి. అక్క ఇట్రా. చూడు.
నిన్న ఉన్న నేను నేడు నేను గాలేనే, నేటిలోగా అనుభవిస్తా బాకీ జీవితాన్నే.
ఏం చేస్తున్నా?
ఏం చేస్తున్నా అయితే చూడు, కావాలంటే అక్కడ జిగురు కూడా వస్తుంది చూడు.
జిగురా? ఏ బయట కలవడైనా.
మరి
ఇంకా రాలేదు కదా ఆయన అట్లా అంటాడు కాదు, నేను నమ్మను.
వచ్చింది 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 అక్క వచ్చింది. కనిపిస్తుందా? షా అక్క చూసినావా? చూసినావా? ఆగా ఇంకేమేం చేస్తాడు చూడు, ఇప్పుడే పొడిచేస్తా కాదు. అక్క ఎవరైనా ఏమక్క ఇట్లా ఇంత ఇట్లా అయిపోయినా అన్న? అరే ఆగక్క.
ఏం తాగు హర్ష, ఇంకేంది ఇంకేమైనా వేసి దాకా ఆగాలా?
ఇంకేం చేస్తాడు చూసాం. ఏం మాట్లాడతాడు చూడు ఒకసారి.
నేనైతే ఈసారి అస్సలు వదిలిపెట్ట, చంపేస్తే ఏమన్నా
నువ్వు ఈసారి ఈ రోజు నువ్వు తీసుకున్న డిసిజన్ నీ లైఫ్ మీద డిపెండ్ అవుతుంది. అవో అవో జ్యూసులు తాగిపిస్తుంది అక్క, చాలు ఇక చేతులతో తాగిపించేదాకా చూడకుండా అడిగా మస్తు అయిపోయింది. ఇంకొన్ని రోజులు అచ్చా చూసినా
నేను ఈసారి అయితే వదిలా.
ఈసారి గట్టిగా మొత్తం ఇష్టం సెట్ అయిపోయాక.
ఆజాము నీకు మళ్ళీ చేయి తెగుద్ది, నా మాటిని లాగెత్తరు హోయ్. లగెత్ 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 రా లగెత్తు పరిగెత్ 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 యబ్బ పరిగెత్తరా ఫాస్ట్గా.
ఆగు బావా, బావా ఆగు, నన్ను చంపేస్తుంది. ఆగు బావా, అమ్మో వస్తుంది, మనల్ని చంపేస్తుంది. ఆపు, ఆగు బావా, బావా ఆగు, నేను నీకోసం వస్తే నువ్వు ఊరికిపోతున్నా, చంపేస్తుంది బావా. ఆగు బావా, ఆగు. పిలిచి నన్ను పోతావు. అమ్మా నన్ను చంపేస్తుంది. అమ్మా చచ్చిపోయిందిరా బాబాయ్. అమ్మా బావా నన్ను చంపేస్తుంది బావా. అమ్మా బావా నన్ను చంపేస్తుందంట. నన్ను బావా ఆపే, ఆపు బాబా. అమ్మా
సిగ్గు శరం ఉందా? సిగ్గు శరం ఉందా?
అమ్మా
వాడు చూస్తే అట్లా, నువ్వు చూస్తే ఎట్లా తయారైనావు?
అక్క నాకు తెలియదు అక్క, నాకు నాకైతే ఇష్టం, నాకైతే ఆయన ఇష్టం
ఏంది నీకు తెలియదు? తెలియదు తెలియదు. ఆడు పిలిస్తే వస్తావా?
బాగా బరి తెగించావు. నీకెక్కలేదు బరి తెగించిన దానికి నేనేం చేస్తానో తెలుసా?
ఇంకోసారి వస్తావా? మా ఆయన మా ఆయన జీవితంలోకి వస్తావా?
అక్క.
ఇంకోసారి కనిపించింది అనుకో నేను చంపేస్తా. వస్తావా? దీన్ని చంపేయాలా? పొడవాలా?
బావా
పొడిచాలా? నువ్వు వస్తావా? దీన్ని పొడిచాలా? చెప్పు.
బావా ఇటు రా బావా, నన్ను కాపాడు అక్క. మనం మాట్లాడుకుందాం, మనం మాట్లాడుకుందాం ఆగు, మనం మాట్లాడుకుందాం ఆగు.
అంటే దాన్ని పొడుస్తున్నా అని బాధతో వస్తున్నావా? దాన్ని పొడుస్తున్నా అని బాధలతో బాధతో వస్తున్నావా?
ఆపండి కొంచెం, ఆపండి ప్లీజ్, మనం ఆపండి.
ఏం ఆపాలా నువ్వు చేసే లెక్కలకి నిన్ను?
ఫస్ట్ ఇడికి రా, ఇడికి రారా.
నేను
అన్న చచ్చిపోతలే అంటే అదన్నా చచ్చిపోలే.
చాకి చాకి చాకు అక్క ఇంకో ఇట్లుంటేనే కరెక్ట్.
అక్క మనం మాట్లాడుకుందాం, మనం మాట్లాడుకుందాం. ఇగో నువ్వు ఆయన కొట్టుడు నన్ను కొట్టుడు కరెక్ట్ కాదు.
ఇంకో మంచిగా ఉంటుంటే మంచి పద్ధతితో ఉంటుంటే సెట్ అయితలేరు అయితలేరు.
సెట్ అయితలేదు, మాటలతో చెప్తే అయితలేదు.
అయితే చంపేస్తారా?
ఎవరన్నా ఒకరు చావాలా,
నువ్వు రా అన్న.
అయితే మా ఇద్దరిని నిలదీస్తారా?
అప్పుడు జీవితాలు బాగుపడతాయి.
ఏంది వీడు అసలు ఎవరు నువ్వు? ఏంది వీడియో తీసుడు ఏంది
ఆయన గర్ల్ ఫ్రెండ్ నేను, తెలుసలేదా మీకు?
నువ్వు ఈ రోజు నుంచి నేను ఎట్లా కింద అంటావు నేను చూస్తారా?
అన్న? అక్క కాపురంలో వచ్చి మొత్తం చిచ్చు పెట్టి
నువ్వు అయిపోయావు, అవసరమే లేదు. నువ్వు ఫస్ట్ ఇక్కడికి వచ్చి మాట్లాడు.
నువ్వు పోయిన దాన్ని ఎందుకు వచ్చినావు?
నీకు దమ్ముంటే నా ఎదురుగా వచ్చి మాట్లాడు. నువ్వు తప్పు చేసినావా?
నువ్వు వెళ్ళిపోయినావు కదా, నువ్వు
ఎందుకు ఉరుకుతున్నావు?
ఎట్లా నాకా
దొంగవా?
వెళ్ళిపోయినావు కదా,
ఎందుకు
తెలియంది జ్యూస్ ఎందుకు ఇచ్చిండక్క?
వెళ్ళిపోయిన దాన్ని ఎందుకు వచ్చినావు?
నీకెందుకు? జరుగు, నువ్వు ఇడికి రా, నువ్వు ఇడికి రా, నేను తొక్కేస్తా.
నువ్వు ఇటు రానా మరి, నువ్వు ఇటు రానా, కూర్చేస్తుంది కూర్చేస్తుంది.
పొడిచేస్తా.
అక్క నువ్వు పోయిందని మంచిగా మీ ఇంట్లో ఉండొచ్చు కదా.
నువ్వు ఫస్ట్ ఇడికి రా, నువ్వు ఫస్ట్
నువ్వు ఇటు వచ్చానా, నువ్వు ఇటు రానా,
అమ్మా నన్ను చంపేస్తుంది బావా, రా ఇటు,
నువ్వు ఇటు
ఫస్ట్ ఇడికి రా.
నన్ను కాపాడు.
రానా, నువ్వు రానా.
సరే మనం మాట్లాడుకుందాం, జరుగు.
నీకు సిగ్గు శరం ఉంటే పది మంది చూస్తుంటే టీ టైం దగ్గర దానికి కూల్ డ్రింక్లు ఇస్తున్నావురా?
సరే మనం మాట్లాడుకుందాం.
నీకు సిగ్గు.
మనం మాట్లాడుకుందాం. జరిగక్క ఒకసారి.
మొత్తం
పట్టుకో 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 పట్టుకో. ఇప్పుడు చెప్పక్క నీ బాధ ఏందా సార్? నువ్వు అయిందా అనివి?
నా నా బాధ ఏందా?
అక్క నువ్వు కొట్టకుండా మాట్లాడు.
సిగ్గుశరం ఉందా? అనే వేస్తున్నానా ఫాల్తుదానా?
నాకు అన్నీ ఉన్నాయి, నేను ఆయన కోసం వచ్చిన. నువ్వు అయింది అమ్మా,
ఎందుకు ఎందుకోసం ఆయనకు పెళ్ళై పిల్లలు ఉన్నారని తెలియదా?
నువ్వు కొట్టకక్క.
ఆయనకు పెళ్ళై పిల్ల ఏంది కొట్టకు కొట్టకు
ఆయనకి నీ ప్రేమ చంపకు, చంపుతా నీ మీదనే కేసు అవుతా.
చంపి బొంద పెడతా. నేను ఈరోజు మర్డర్ చేసే పోతాడు అయిపోయినా.
నువ్వు లేక నేను లేక ఆయన అన్యాయం అయిపోతాడు.
ఏంది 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 చెప్పుతో కొడతా.
నువ్వు వెళ్ళిపోయిందా? నువ్వు ఎందుకు వచ్చినావు? ఇగో ఇమ్రాన్ ఇప్పుడు నావాడు, గుర్తుపెట్టుకో.
ఏంది
అమ్మా వెళ్ళిపో వెళ్ళిపో, నేను కూడా వెళ్ళిపోతున్నా, వెళ్ళిపో. బావా బావా కాపాడు బాబాయ్.
దొరకక వెళ్ళిపోతున్నా, హింట్లు ఇస్తున్నావా?
మా ఇద్దరు మధ్యలోకి నువ్వు రాకక్క చెప్తున్నాను.
చూసినా దీన్ని పాప అయ్యో పాపం అంటే
ఏ ఆయన వదిలేండి, లేకపోతే మీ అందరినీ నేను కొడతా, నేను చెప్తా. ఆయన కొడితే మాత్రం నేను అసలు ఊరు మీ అందరినీ చంపేస్తాను నేను వదలకపోతే. మీరు ఆయన వెనకాల అక్క నువ్వు మా బావని కొడితే అస్సలు ఊరుకొని చెప్తున్నా నేను.
ఇను అన్న, నేను ఇను
నీకు సిగ్గు శరం ఉందారా?
నే
నీకు సిగ్గు శరం ఉందా?
ఏ జరుగు.
దొంగవా దొంగవా?
ఆమె ఎట్లా వచ్చింది నాకు తెలియదు.
మరి ఎందుకు తప్పించుకుంటున్నావు? అంటే ఆ విషయం చెప్పేసి అయిపోతుంది కదా.
జ్యూస్ ఎందుకు ఇచ్చిండు?
నువ్వు ఏడో లేదు.
జ్యూస్ ఎందుకు ఇచ్చినావు? గడ్డము గడ్డం
కొట్టకు,
అరే ప్లీజ్ రా, వీడియో వద్దురా. అరే అందరు ఏమో అనుకుంటారా.
అంటే
మీరు వదిలేండి. నువ్వు వెళ్ళిపో బావ, నువ్వు వెళ్ళిపో. జరు
ఇను ఇను
సరే నేను చెప్పేది ఫస్ట్, నువ్వు తప్పు చేయనోడు అయితే ఆడనే
ఎందుకు
ఏడా?
ఊరుకోకపోతుంది, అర్థమైందా?
అరే రోడ్డు మీద ఇట్లుంటది, రోడ్డు మీద
రోడ్డు మీద వేసుకొని తిరుగుతుండు.
అరే ఏం చేసినా నేను?
ఏం చేసినావా?
అరే ఆవురా
ఏం
కొట్టకు,
ఆవురా కట్టబా.
నేను ఇంటికి వెళ్ళిపోతే నీకు నేను ఇంటికి వెళ్ళిపోయినా కూడా నీకు ఇంత చీమ అవుతున్నట్టు
ఉరుకుతుండు ఉరుకుతుండు, పట్టుకో కట్టప్ప.
ఏంది చీమ కుట్టినా?
ఇంత బాధ లేదు, ప్రశాంతంగా ఇంకా ఎంజాయ్ చేస్తుండు.
నువ్వు పోయిందని మళ్ళీ ఎందుకు వస్తున్నావు?
ఎంజాయ్.
ఏ ఆగక్క ఆగక్క, ఈడ ఈడ ఇక్కడ అక్క తప్పు అక్క.
అరే ఇగో
మధ్యలో వచ్చి మాట్లాడితే చంపి బొంద పెట్టేసి బోచుడిగా.
నువ్వు
ఏం ఫీల్ ఉంది ఈడ?
ఇద్దరిని విడగొట్టలేవు, మా ఇద్దరిని ఎవ్వరు విడగొట్టలేరు.
అరే నేను ఇగో నేను ఒక మాట చెప్తా. నేను ఆడ రోడ్డు మీద నువ్వు అట్లా చేస్తున్నావు అని నేను వెళ్ళిపోయినా, నీకు చూసి భయమైంది.
అమ్మో అవునా? అంటే రోడ్డు మీద దాన్ని పిలిచినప్పుడు భయం రాలే?
అరే నేను పిలవలే, నేను పిలిచినానా?
పది మంది చూసారు, అరే నాకు పెళ్ళి అయింది రా అబ్బాయి, నాకు పిల్లలు ఉండరు,
నేను ఆగు. అరే గలీజ్ మళ్ళీ
నా జిందగీ పిచ్చా, నా జిందగీ.
ఇట్లా నుంచి తీసి మరీ ఇస్తున్నావు. ఎందుకు దాని చేతులు పడిపోయినా?
ఏంది? అరే
జుట్టు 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 అక్క
దాని చేతులు ఇరిగిపోయినాయా? తీసుకోలేదా అది?
మేము ఆడ ఏం
అక్క జుట్టు.
అరే
మాట్లాడినామంటే నువ్వు రా, ఎవరు లేరు, ప్రశాంతంగా ఉందామన్నాడు.
ఏంది నేనే నేను అనలే, నేను ఆ మాట అనలే.
వచ్చిన
నువ్వు ఇగో
ఎందుకు ఇప్పుడు
నేను ఇలా బుక్ అయిపోతాను కల్లో కూడా అనుకోలేదు.
ఇగో ఇగో నేను నేను డైలీ ఆడనే సాయంత్రం కూర్చుంటా. ఆమె అట్లా వచ్చింది, నాకేం తెలుసు.
జుట్టు జుట్టు
సరే వద్దురా బై, నువ్వు జ్యూస్ ఎందుకు తీసినావు దాన్ని?
ఆ జ్యూస్ ఎందుకు ఎవరైనా వస్తే ఇయ్యరు అయింది.
ప్రేమతో ఇచ్చిండు, ప్రేమతో ఇచ్చిండు.
ఏ నువ్వు ఆగమ్మా.
జుట్టు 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 ఎట్లా అన్నాడు? జుట్టు
ఆ జుట్టు మీద ఏముంది?
అరే ఆమె ఆమె నెత్తి మీద ఏమో అంటే నేను అన్న, అరే ఆమె నెత్తి మీద ఏమో ఉంటే నేను అన్నా.
జుట్టు అంటాడు, ఏమని అంటాడు, నేను అందంగా ఉన్నా కాబట్టి అంటాడు.
నువ్వు జరుగు,
అమ్మా
అక్క ఉరుకుతుండు, మళ్ళీ ఉరుకుతుండు. తప్పు చేసి ఎందుకు ఉరుకుతున్నావు నన్ను?
తప్పు కాదు నువ్వు. అరే ప్లీజ్ వీడియో తీయకురా, వద్దురా వీడియో వద్దురా.
నువ్వు తప్పు ఉరుకుతున్నావు, అర్థమైందా?
అరే గలీజ్ అయిపోతుందిరా డే బై డే.
తప్పు చేసినావు కాబట్టి భయపడి ఉరుకుతున్నావు.
ఏంది
తప్పు చేయనోడు ఇట్లుంటాడు, తప్పు చేసినోడు, అర్థమైందా?
ఏం తప్పు? అరే ఓ నీకు అర్థమవుతుందా? నువ్వు ఏం చేస్తున్నావు? మొత్తం ఇజ్జత్ తీసేస్తున్నావు నాది.
మేమేం తప్పు చేస్తలేము, రేపు
రోడ్డు మీద
అయ్యి నువ్వు
రోజు మేము పెళ్లి
నించొని
నీకు ఎవరు చెప్పారు ఆడికి రమ్మని?
చేసుకునేటోళ్ళం.
ఎవరు చెప్పారు?
నువ్వే
ఫోన్ ఆడ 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 పడిపోయింది.
లాస్ట్ కాల్ ఏ పడిపోయింది తీసుకురా పో ఫోన్ చూద్దాం.
నా ఫోన్ ఆడ పడ్డది. నా ఫోన్ తీసుకురా,
ఏడో చూడు,
నువ్వు ఫోన్ ఆడా నేను ఎంతసేపటి నుంచి ఉన్నా తెలుసా?
తీసుకో. నేను ఆమెకి చేయనే లేదు.
అరే విను, నేను గంట సేపటి నుంచి చూస్తున్నా, స్కూప్స్ లో
అన్నీ
ఏం చూస్తున్నావు?
వస్తున్నావు, నీ కథలన్నీ చూస్తున్నా.
చూసినావా ఇద్దరివి?
ఆ ఫోన్ చేసినావు, నువ్వు ఫోన్ చేసినా అది వచ్చింది,
నేనేం
అవును వచ్చింది,
అర్థమైందా?
చేయలే, ఫోన్ ఫోన్ ఏం చేయలే నేను
ఫోన్ చేసిండు.
అవునా?
ఫోన్ చేయలే.
ఫోన్ చేసి ఇప్పుడు ఏమైంది? నువ్వు
చేయలేదు.
నేను ఆమె
వెళ్ళిపోయినావు కాబట్టి చేసిండు.
ఏందక్క ఈమెది ఈమెది ఏంది అసలు? రోజు రోజుకి రోజు రోజుకి ఏంది ఆమెది?
నేను చెప్తున్నా కదా, నేను జైలు కన్నా పోతా దాన్ని మర్డర్ చేసి, అర్థమైందా?
హర్ష నువ్వు మా ఇద్దరిని విడగొట్టాలని చూడక హర్ష, చెప్తున్నా నేను.
మర్డర్ చేసి జైలు కన్నా పోతా, నాకు అవసరమే లేదు.
చలో మర్డర్ చేయి, నన్ను చేస్తావా? నన్ను చేస్తావా? సమ్ ఆయన కోసం నేను చచ్చిపోనీకి కూడా రాదు.
అరే నువ్వు నా దగ్గర రాకు.
అరే ఏందక్క ఈమె టూ మచ్ చేస్తుంది రోజుకి.
అరే
ఏది ఏమైనా గానీ ఇల్లు గాని కట్టేలేదు.
ముందు అది చేసుకుంటుంటుంది.
ఎంత తెగించిండు నీకు అర్థమైతలేదు.
నేనేం
రెండు బట్టలు ఓపెన్ చేసి చెస్ట్ చూపించుకుంటా, బాడీ చూపించుకుంటా.
నేను నేను నేను
అగో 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 అగో
ఆయనకున్న అందం చూపిస్తుండు, నీకేమైతే
ఏంది
ఏంది ఎందుకు ఇట్లా? అగో అగో
బావ
నువ్వు ఇష్టం వచ్చినా చేయలేస్తున్నావు నువ్వు.
నువ్వు చంపినా
ఇగో ఇద్దరు ఇద్దరు భార్యాభర్తల మధ్యలో రావద్దు, ఇది కరెక్ట్ కాదు.
ఆమె వెళ్ళిపోయింది కదా, ఆయన
వెళ్ళిపోలే, వెళ్ళిపోయినా ఎంతైనా.
అరే ఆమె ఎంత ఏడుస్తుంది, ఆమె బాధ పెట్టి ఎంతవరకు కరెక్ట్ చెప్పు.
సరే వచ్చి ఉంటామని మాతో పాటు
మీతో పాటు.
కవి ఎవరో ఈ కథకి, ఎవరెవరో పాత్రలకి
ఎట్లుంటా పిచ్చా నీకు?
నడు పోలీస్ పోలీస్ కంప్లైంట్
నువ్వు ఎవరు అసలు? నువ్వు ఎవరు?
నేనైతే
ఇద్దరు చిన్న పిల్లలు ఉన్నారు, నీకు ఇంత కూడా
సరే నాకు ఇచ్చేమని.
అరే అక్క ఒక పిల్లలు ఇచ్చామంటే
ఇచ్చేస్తుందామె.
తప్పు చేసింది, అగో తప్పు చేసింది కాబట్టి
బావా వెళ్ళిపో, బావా వెళ్ళిపో.
తప్పు అన్న, తప్పు చేసి ఉరుకుపో అన్న.
ఓవర్ చేస్తున్నా తెలుస్తుంది.
ఓవర్. అబ్బా ఏమైంది?
మొత్తం గోళ్ళది అది పడ్డది.
పోతున్నావా?
నువ్వు నువ్వు పోయినావు కదా ఇంటికి వెళ్ళిపో.
పోతున్నావా పైకి?
నువ్వు పోయినావు,
పోయిందని ఎందుకు వచ్చినావు?
ఎందుకు నేను పోతున్నా? హ్యాపీగా ఉన్నావా?
నువ్వు ఏమ
బరాబర్ హ్యాపీగా ఉంటాడు.
ఎందుకు ఎందుకు రా?
మస్తు అయిపోయింది, నేను కొట్టేస్తాను నేను ఇప్పుడే అంటున్నా, కొట్టేస్తాను
నువ్వు ఎందుకు నువ్వు ఎట్లా పైకి రావో చూస్తే కదా.
రాడు
నువ్వు పో.
ఎందుకు కొడతావు?
నువ్వు
రాడు.
ఎందుకు
ఇంకొంచెం పెంచే.
నేను
చెయ్యి
చేది ఏంది ఏంది
అంటున్నా, నేను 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 ఏంది
ఇది ఎందుకు?
ఎందుకు కొట్టకక్క చెప్తున్నా,
ఏంది?
చెట్టు చెట్టు నేను అన్నా
అసలు కొట్టక.
అరే అన్నా అన్న
వదిలే వదిలే
నువ్వు
వాళ్ళతో పోయి నువ్వు అక్కడ
వదిలే
ఇగో జరుగు, ఏంది
కొడుతున్నావేమన్నా?
వదిలే
జరుగు
జరుగు,
వదిలే నువ్వు మా బావని.
జరుగు
ఏ నువ్వు నువ్వు
పట్టు దాన్ని గుంజు.
గుంజు, ఏ జరుగు నువ్వు.
ఏ నా మీద చెయ్యి పడితే మిమ్మల్ని
తమాషా
మరి ఆయన మే చేయిది,
చంపేస్తా.
ఆయన మీద చేసేసి చంపేసి జరుగు, నువ్వు జరుగు ఒకసారి నువ్వు వదులు.
ఆయన మే చేయిది, నువ్వు చేయిది, ఆయన మే చేయిది.
నువ్వు నువ్వు జరుగు.
ఏంది ఏంది అంటే ఆ చేతులు వేస్తే
నువ్వు ఏంది నువ్వు రోడ్ మీద? అరే వద్దు అచ్చా,
అన్న ఒక్క నిమిషం అన్న,
కమ్మగుందా?
నేను సీరియస్ అంటున్నా నేను నీకు.
నువ్వు రోడ్డు మీద నువ్వు చేసుకున్నావు అన్న.
అక్క నువ్వు కొట్టకక్క
చేతులు వేస్తే కమ్మగుందా?
ఏ నువ్వు జరుగు, ఆగు.
చేయిది నువ్వు చేయిది.
నేను అన్నా,
నువ్వు చేతులు వేస్తే కమ్మగుందా?
నా మీద ఎంత ప్రేమ చూసినావు.
నేను ఇప్పుడు ఓపిక పడుతున్నా, నేను కొట్టేస్తా.
నువ్వు నీ బతుకు ఏంద్రా ఓపిక పట్టేది?
మనం వెళ్ళిపోదాం దా,
నీ ఓపిక పట్టింది రా
కొట్టుమనక్క. అగో అగో అగో
నువ్వు
నా జీవితం నాశనం చేసినావు కదరా, సిగ్గు శరం లేనాడా?
ఏం ఇరికిస్తుర్రా
మనం మా రూమ్కి వెళ్ళిపోదాం.
అన్నా, నువ్వు ఇరికినా అన్న, నువ్వు దొరికిపోయినావు రెడ్ హ్యాండ్.
మీరు?
అన్న ఏమైంది? ఇంకేమైందిరా బాయ్? పిచ్చా.
ఏమక్క
ఏ మేము హ్యాపీగా ఉండని ఉండని మీరు
ఏం హ్యాపీ పో. నువ్వు ఎందుకు వచ్చినావు? వాళ్ళు నీకు అర్థమైతలే, వీడియో పెట్టి అంత నీకు పిచ్చిదానా పిచ్చోని చేస్తున్నా, నా మీద ఉండి ప్రేమతో పిచ్చిదాను అయిపోతున్నాను.
వాళ్ళు అన్న ఎందుకు వచ్చినావు అని ఆడ స్కూప్ దగ్గర ఎందుకు అడగలే, టీ టైం దగ్గర ఎందుకు అడగలే, ఎందుకు వచ్చినావు అని?
సరేరా రే, సరే
ఇదే ఎందుకు వచ్చింది?
నువ్వు ఏం చేస్తున్నావు నీకు అర్థమైతలేదు.
వీడియో పెట్టింది అంటున్నావు, వీడియో పెట్టింది అంటున్నావు, చేతి వదులు, చేతి వదులు.
అరే చేయవద్దు.
వీడియో పెట్టింది అంటున్నావు, టీ టైం దగ్గరికి ఎందుకు వచ్చినావు?
ఎవరు నేను డైలీ టీ
అదే టైం సరే, నువ్వు డైలీ అదే టైంకి పోతావు, ఆ టైం దానికి ఎట్లా తెలుసు?
ఎట్లా తెలుసు అంటే నేను ఎప్పుడు అరే
రమ్మన్నాడు కాబట్టి తెలుసు.
ఇప్పుడు వెళ్ళగొట్టినట్టు ఆమెను అక్కడ ఎందుకు వెళ్ళగొట్టలే? జ్యూస్ ఎందుకు ఇచ్చినావు?
ఆ రోడ్డు మీద జ్యూస్ ఎందుకు ఇచ్చినావు ఫ్రిడ్జ్ లో తీసి?
అరే వస్తే వస్తే జ్యూస్
అరే
ఆ నవ్వుకుంటా జుట్టు మీద
ఇయ్యక
జుట్టు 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 ఇట్లా జుట్టు
పడ్డదనుకుంటా తీసుకురావారా రోడ్డు మీద?
అందంగా కనిపించాల అందరు.
అందరు చూడలే, టీ టైం దగ్గర చూడలే అందరూ.
అందరు టీ టైం దగ్గర రోడ్డు మీద చూడలే.
ఇగో
నమస్తే నమస్తే అని చెప్తున్నా కదా పది మందికి పక్కన చూస్తలేరా మరి?
టీ టైం దగ్గర నమస్తే చెప్పుకుంటా పక్కన నుంచో పెట్టుకున్నావు. అవు మంచిగా
అక్క మంచిగా మాట్లాడి చెప్తున్నా, ఆయన ఇంకోసారి ఇష్టం వచ్చిన మాట్లాడితే అసలు ఎందుకు కొడతావు, ఎందుకు కొడతావు, ఎందుకు కొడతావు?
ఏంది మాట్లాడు.
ఆపు మొత్తం.
అందరు చూసేస్తారు.
అరే జరుగు జరుగు, నువ్వు ఏం చేస్తున్నావు?
పద పద వెళ్ళిపోదాం పద.
నేను రాను పో. నేను చెప్తున్నా సీరియస్, మజాక్ ఆడే లిమిట్ అయిపోతుంది.
నువ్వు చాలా మోసం చేసేసినావు నన్ను, అర్థమైందా?
నువ్వు బట్టలు గిచ్చేస్తున్నావు, నాకు అడ్జస్ట్ చేస్తున్నావు.
గిచ్చేసినావు. అది పట్టుకుంటే నీ మీద చేతులు కాలేస్తే నువ్వు ఒక్క మాట అంటలేవు.
అరే వాలి ఆగు విను. సరే సరే సరే, నేను డైలీ
అదే నేను వేసే ఇట్లా వదిలిపించుకుంటున్నావు, అర్థమైందా?
నేనెందుకంట? అరే నువ్వు ఏందమ్మా నువ్వు చెప్పు, నీ వల్ల కొట్లాటలు అయి.
చెప్పే కదా మరి, ఎందుకు ఊకే
అరే నువ్వు ఏంటమ్మా కాదా ఇట్లా గుంజి పట్టుకాడు కొట్టి నువ్వు ఎందుకు వచ్చినావు అని కొట్టు, అర్థమైందా?
కొడతావా?
నీకు దమ్మున్నా నువ్వు తప్పు అన్నాడు అయితే అట్లా కొడతావు.
అరే ఆడపిల్లని ఎట్లా కొడతారు?
అవ్వా ఆడపిల్లతో అంటే నన్ను మోసం చేసి వేరే దాంతో తిరుగుతూ తప్పులేదు.
ఎవరు తిరుగుతురు, ఎవరు తిరుగుతురు? నువ్వు చూసినావా తిరుగుతుండే?
మేము తిరగలే, టీ తాగడానికి వస్తాం.
అరే ఇప్పుడు మరి దొరికినావు కదరా వేసిన కొడుక.
టీ తాగడానికి మాత్రమే వచ్చినాం, నువ్వు ఊరికే కొట్టని చెప్తున్నా నేను.
నువ్వు అయినా కానీ అంత మీద మీద ఎందుకు పడుతున్నాడు? మీద మీద పడుతున్నావు ఎందుకు మరి?
ఆయన నా ఓడి ఇప్పటి నుంచి గుర్తుపెట్టుకో. నువ్వు పోయిన దానివి మీ ఇంట్లో మంచిగా ఉండవు, నేను చూసుకుంటా.
ఇంత మా
అరే నీ కథలు మస్తు భరించేసిన, మస్తు చూసినా, రేపటి నుంచి నేను ఏం చేస్తానో చూడు. నా బాధ నీకు అర్థం కావాలంటే నేను ఏం చేస్తానో చూడు. సిగ్గు శరం లేనోడా.
పోనీ అక్క, నడక నడక.
ఇది నీకు చెప్పాను, తీసుకో.
మస్తు అయిపోయింది, కొట్టు, వేసాయి వేసాయి.
పోయింది అది కూడా. అమ్మా.
వీళ్ళు అక్క కావాలని టార్గెట్ చేసి నేను ఆడుకుంటారు అక్క.
వెళ్ళిపో వెళ్ళిపో, మళ్ళీ
సరే సరే, నేను ఏం చేసి చెప్పు, అది చేసి చూపిస్తా.
అక్క, నువ్వు మళ్ళీ మధ్యలో
ఆడికి నా బాధ అర్థం కావాలంటే నేను ఏం చేస్తానో చూడరా. రేపటి నుంచి చచ్చిపోతావు, చేపలా కొట్టుకుంటావు.
ఆయన జోలికి రావద్దు.
ఆమె వెనకాల నించొని చూడు, ఎక్కడ నించున్నావు.